మనం ఈరోజు ఒక కొల్లాం విలేజ్కి అయితే రావడం అయితే జరిగిందండి. ఇదంతా చూస్తున్నారు కదా చైన్లు. ఇదంతా ఒక అటు చెట్టు కిందికి ఒక వాగు ఉంటుందండి. ఈ వాగు ఒడ్డునే వీళ్ళైతే ఇల్లు అయితే మన ఒక ఈ కొల్లాం విలేజ్ని అయితే నిర్మాణం అయితే జరిగింది, చేసుకున్నారు. వీళ్ళు చూస్తున్నారు కదండి, ఇల్లు అయితే ఇట్లా కట్టుకున్నారు. ఇది ఒక్కో వీళ్ళు ఇట్లా వీళ్ళైతే చూస్తున్నారు, ఈ రకంగానైతే కట్టడం జరిగింది. కొన్ని మనము గ్రామాలలో అయితే మన ఈ ఇది బొంగు అమర్చేసి ఏంటంటే వాటికి మట్టి అయితే వేస్తారు. కానీ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క కన్స్ట్రక్షన్ అయితే ఒక తీరునైతే వీళ్ళు కట్టుకోవడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, ఈ ప్రతి ఒక్క విలేజ్ని అయితే కంపల్సరీ అయితే వీళ్ళు ఇట్లా ఈ ఇంటికి సంబంధించి అయితే వీళ్ళు ఇట్లా మంచి చిన్న పెరట్లాగానైతే వేసుకున్నారు. మంచి పకడ్బందీగానైతే ఈ కనక బొంగులతో అయితే ఇట్లా కాకర చెట్టు కానీ సమ్ అట్లా చిక్కుడు చెట్టు, ఇది బీర చెట్టుగా, ఇదేం దోసకాయ చెట్టా?
కాదు, దోసకాయ చెట్టు.
దోసకాయలు ఒక్కటి కనిపిస్తలే,
కనిపిస్తూనే ఇంకా పడలేదు, అవి పట్టలే.
పట్టలేగా. దోస చెట్టు కానీ నిమ్మ చెట్టు అయితే ప్రతి ఒక్కటి దగ్గర, చిక్కుడు చెట్టుగా, చిక్కుడు చెట్లు కానీ ఇట్లా మంచిగా అయితే పెట్టుకున్నారు.
అవును,
ఇది చింత చెట్టా?
చింత చెట్టు
అది అన్నట్లు చూస్తారు కదా. మీకు ఇక్కడ ఎడ్లు లేవు కదా, మరి ఇది అరకా ఉన్నది కదా,
లేవు, కథనం ఉన్నది. ఎడ్లు బాడకిచ్చి,
ఎడ్లు లేవా మీకు ఇక్కడ?
ఎడ్లు బాడకిచ్చింది సార్.
అంటే నాకు అర్థం కాలే.
బాడకంటే వేరే వాళ్ళకి ఇచ్చేసిన సంవత్సరం.
వేరే వాళ్ళకి ఇచ్చేసిరా? అరే రే రే, సంవత్సరం కారే రే, కౌలుకు వేరే వాళ్ళకి ఇచ్చేసిరేమో.
అట్లా
ఓకే ఓకే, అది సంగతులు చూస్తుంది విలేజెస్ వీళ్ళు ఒక్కొక్క దగ్గర ఒక తీరి వాళ్ళు ఇల్లు కట్టుకోవడం అయితే జరిగింది. ఇది మంచిగా ఇదేంది, ఇది బద్ద మన కనకబద్దనే కదా, కనకబద్దతో మంచిగా డోర్ లాగా ఇట్లా చేసుకొని అల్లుకున్నారండి మంచి ఇల్లు అయితే. అది సంగతి చూస్తురుగా ఇట్లా ఉంది. ఇది కొలాంస్కి సంబంధించిన విలేజ్ ఇల్లు అన్నట్లు. ఇది ఇల్లు ఊరుతుందా మరి వర్షం పడ్డప్పుడు బాగా?
ఊరుతుంది సార్, ఊరుతుంది ఊరుతుంది.
అవునా? మట్టితోటి అయితే ఇట్లా కట్టుకున్నారండి, మంచి పొయ్యి ఇట్లా పెట్టుకొని. ఈ వంటకు సంబంధించి ఇట్లా మన రైస్ గంజి అయితే ఇట్లా పెట్టుకున్నారు పైన, ఇట్లా కట్టుకుని ఉట్టిలాగానైతే కట్టుకున్నారు. చూస్తున్నారు కదా. అది సంగతి అన్నట్లు. వర్షం కారణంగా పాపం ఊరినట్లున్నది ఇదంతా.
ఊరింది సార్, ఊరింది సార్.
ఊరింది కదా ఇదంతా. అదే అదే వీళ్ళు పుత్రం అయితే దీంట్లో ఏమైనా నూరుకుంటారు? ఇది ఇస్తారు కదా, నూరుకుంటారు.
అది ఇసిరాయి ఆవు. ఇసిరాయి.
ఏం చేసుకుంటారు దాంట్లో?
అది జొన్న నూరేదారు.
జొన్నలకా?
జొన్నలు కానీ మక్కలు కానీ కందులు కానీ.
ఇది ఎడ్లకా? గిది ఎడ్లకు మూతి ఇది ఏందన్న గిది?
అది ఎట్లది పట్టీలు కసలందే అవి.
అవునా, పట్టీలా? Okay okay. ఇట్లయితే నిర్మాణం ఓన్లీ బద్దలే ఉన్నాయండి. కొన్ని విలేజ్లు అయితే మంచిగా బద్దలు ఇట్లా అల్లేసి వాటికి మట్టి కూడా మేగుతారు కొన్ని ఊర్లల్లో.
అవును
ఇది కొన్ని విలేజ్లలోనే మట్టి అయితే కింద మట్టి మేపుకున్నట్లు మంచిగా.
అవునవును.
అవును, ఇదంతా మక్కనే వేసుకున్నారుగా. ఇది మందు వేస్తారా ఇవి మక్కలకు?
మక్కలు చిక్కుడు మందు లేదు ఇక అట్లనే అవి
అట్లే మండుతాయి ఓన్లీ మీ తినతందుకు ఇవి.
తినటానికి ఓన్లీ.
ఇంకా కాకర చెట్టు కూడా మంచిగా, కాకర చెట్లు బీర చెట్లు కూడా వేసిరుగా.
కాకర చెట్టు ఉన్నది, బీర చెట్టు ఉన్నది, చిక్కుడు చెట్లు ఉన్నాయి, కాకరకాయ చెట్లు ఉన్నాయి, వంకాయ మందు కొట్టుడే
ఇదంతా వర్షానికే ఇక. ఇవేంది వంకాయలా? వీటికి మందు కొడతారా? అదే అదే వంకాయ చెట్లు కూడా వేసుకున్నారు. మంచి పెరడు మీకే తినడానికి ఇవన్నీ.
తినడానికి.
ఇంత మంచి పెరడు లాగానైతే వేసుకుని చూస్తుగా. ఎంత మక్క కానీ వంకాయ, చిక్కుడు చెట్లు వీళ్ళు తినడానికైతే మీరు తినడానికి కూరగాయలు బయటికి వెళ్ళి కొనుక్కొచ్చుకోకుండా మీ ఇంటి నిమిత్తం వేసుకున్నారు కదా.
అంతే అంతే అంతే.
ప్రతి ఒక్క ట్రైబల్ అయితే అంతే ఇస్తారండి ప్రతి ఒక్కరు. వాళ్ళు బయట నుంచి ఏది కొనుక్కొచ్చుకోరు. మంచి మక్కిళ్ళు కూడా పట్టినట్లున్నాయి కనిపిస్తున్నాయి కదా. ఈ తొగరు కదా, ఈ తొగరకాయ.
అవును.
ఇదేం చెట్టుకి
ఏది అది ఉత్త చెట్టే.
ఇది? అలమేనా? ఇట్లా ఉంది అట్లా మక్క. ఇది ఎంట్రీ, ఊరు విలేజ్కు ఎంట్రీ అండి.
అవును సార్.
బోర్ ఒకటే ఉంది కదా ఇది.
ఒకటి ఉన్నా సార్.
ఈ నీళ్ళే తాగుతారా?
అవును సార్.
ఆవులు ఇవేనా మీ ఊరికి సంబంధించినవి?
ఇవే
మూడే ఉన్నాయా?
మూడే ఉన్నాయి సార్.
సంగతి చూస్తారు కండి. ఊరికి సంబంధించిన ఆవులు అయితే మూడు ఉన్నాయండి. వీళ్ళు ఈ పాలు ఇస్తాయనే.
వాళ్ళు అవి పెద్దగా అయింది కదా.
చిన్న విలేజ్ కాబట్టి ఇది ఊరు ఎంట్రీ అండి. మన విలేజ్కి ఎంట్రీ మార్గం ఇదే.
అవును
ఎంట్రీలోనే బాగుంది. మంచి చెట్లు పెట్టుకున్నారు. మంచి తిత్తిపల్లి చెట్టు కానీ మన సీతాఫలం చెట్టు అండ్ మంచి దడిలాగా కట్టుకొని అయితే మంచి ఏర్పాటు చేసుకున్నారు. ఇది ఇటు పక్కకి ఒర్రిలాగా ఉంటుంది.
అవును.
ఇలా నది ఏమైనా వాగున్నదా?
అది అది ఇది కుంటావు ఆ చెరువు అన్నట్టు చిన్నది.
కుంటనా? చేరు అన్నట్లు అది. చిన్న చెరువు. ఈ ఊరికి ఆనుకొని వీళ్ళ పత్తి అయితే ఇట్లా వేసుకున్నారండి. వీరి జీవనం అయితే పత్తి. ఇదంతా మీదేనా పత్తి?
మా వాళ్ళదే.
మంచిగా కదా. ఊరికి సంబంధించిన ఒక 5 కుటుంబాలు ఉంటాయి అన్నట్లు ఇక్కడ.
ఇది అన్నట్లు ఇదంతా పత్తి వేసుకున్నారు వీళ్ళు. అండ్ వచ్చేసి బోర్ ఇది ఒకటే కదా?
ఒకటే సార్.
బోరు ఎండాకాలం కూడా వస్తాయి వాటర్ మీకు?
వస్తాయి వస్తాయి.
మంచిగా.
అవును.
మునుగు చెట్టు కూడా ఉంది మంచిగా. సంగతి అన్నట్లు చూస్తారు కండి, వాగు అయితే ఉంది కనిపిస్తుంది కదా, పెద్ద వాగు వెళ్తుంది ఇట్లా. ఈ వాగు పేరు ఏం పేరే?
ఇది గుడి, ఇది మోవాడు.
మోవడ,
మోవాడు వర్రే.
మోవడు వర్రే అంటారా? కానీ పెద్ద వాగే మరి ఇది కదా.
పెద్ద ఆగే. అవును
ఈ వాగును ఆనుకొని అయితే మనకు ఒక చిన్న కొల్లం కూడా అయితే కనిపిస్తుంది కండి. అది కొల్లం కూడా అక్కడ అది ఎత్తు పైన అయితే కట్టుకున్నారు. మీకు ఎన్ని ఒక 5 కుటుంబాలు అయితే అక్కడ ఉండడం నివాసం అయితే చేస్తాయండి. మనము ఆ మార్గం గుండానైతే ఇట్లా కనిపిస్తుంది కదా, అట్లనైతే కిందికి వెళ్ళి ఆ విలేజ్ కాడికి వెళ్ళి ఇట్లా కింది నుండి అయితే రావడం జరిగింది అన్నట్లు. మనకు ఈ ఊరికి రావాలనుకుంటే ఈ వాగును పట్టుకొని కనిపిస్తుంది, ఈ వాగును పట్టుకొని మనం ఇట్లా రావాలన్నట్లు. అది సంగతి. అంటే మనము ఎత్తు మీద ఉన్నాం కాబట్టి ఇట్లా ఈ వర్షం మన ఫుల్ వర్షం పడ్డప్పుడు వారిందని వాగు.
అవునవును పారింది.
ఇది పోచమ్మ టెంపుల్ అని చెప్పేసి వీరి ఈ ఊరికి సంబంధించినటువంటి చిన్న ఊరు, వాళ్ళకి సంబంధించినటువంటి టెంపుల్ అండి ఇది. అది అన్నట్లు కనిపిస్తుంది కదా అది. మీరు ఇక్కడ ఏమేమి పంటలు వేస్తారే? నటికింది తక్కువ అవుతుందండి.
పంటలు ఇక ఈ పత్తులు, ఈ కందులు, ఇక మక్క అంతే. ఇక
అంటే ఇంకా మా పప్పులు విప్పులు ఏమయ్యారా?
ఇక్కడ పప్పులు వేస్తాం, పప్పులు వేయం, పప్పులు వేయం. ఇలా కొన్ని ఆ జొన్నలు పోస్తారు కానీ ఇప్పుడు ఇంకా టైం రాలేదు కదా.
జొన్నలు రబీ కదా. ఇంకా ఏమన్నా సిరిధాన్యాలు ఏమైనా పండిస్తారా అట్లాంటి?
లేదు సార్, ఇవే జొన్నలు, పెసాలు.
ఓకే. చూస్తున్నాడు మన బండి తిరిగి పార్క్ చేయడం జరిగింది. ఎందుకంటే అక్కడికి ఆ విలేజ్ వరకు అయితే వెళ్ళడానికి మార్గం లేదు. అది పైకి బాగా హైట్ పైన ఉంది కాబట్టి వీళ్ళు ఎప్పుడైనా హైట్ పైన కట్టుకుంటారు ఈ విలేజ్ అంటే దాంట్లో.
అవును సార్,
కాబట్టి పైకి ఎక్కడానికి వీలు లేదు కాబట్టి ఇక మనం బండి అయితే ఇక్కడ పార్క్ చేయడం జరిగింది. నేనైతే ఈ మార్గం గుండా వచ్చినండి, కనిపిస్తుంది కదా. అయితే రోడ్డు చిన్న మట్టి మార్గమే. ఈ వాగు మొన్న ఫుల్ వచ్చిందంట కనిపిస్తుంది ఇదంతా.
అవి మొత్తం నిండింది సార్. అవును
అవు కదా, పెద్దనే వస్తుంది ఇదంతా.
అవును
చూస్తున్నాండి, ఇదంతా ఫ్లోన్ అయితే ఇట్లా కనిపిస్తుంది కదా, ఇదంతా ఫ్లోన్ అయితే పెద్ద కనిపిస్తుంది, ఫుల్ వస్తుంది అన్నట్లు అంతా. ఇది వచ్చినప్పుడు ఇదంతా ఇట్లా ఫుల్ మొత్తం మునిగిపోతుందిగా, ఇదంతా మునిగిపోతుంది అన్నట్టు.
అవును
అక్కడ రండి చూద్దాం. వాటర్ బాగానే ఉన్నాయి, చేపలు పడతారా మీరు?
పడతాం సార్, గాలతోటి, గాల చేపలు పడతామంట.
మరి ఇది ఎండాకాలం పడుతుందానే?
పారుతుంది ఎండాకాలం వర్షాకాలం ఫుల్ ఫుల్.
ఎండాకాలం కూడా ఫుల్. ఎండాకాలం కూడా ఉంటాయంటే మంచిగానే ఉంటాయి మరి, పెద్ద వాగే.
పెద్దవాగు ఇది మొవాడు కదా, మొవాడు మొవాడు
కానీ ఇంత వాటర్ ఇన్ని నీళ్ళు ఉంటాయి కావచ్చు ఎండాకాలం.
ఉంటాయి ఉంటాయి, ఇంతే ఉంటాయి,
ఎండాకాలం కూడా ఉంటాయి. అబ్బో బాగానే ఉంటాయి మరి.
బాగుంటాయి.
చూస్తున్నాండి వాటర్ ఫ్లో అని బాగా అంటే నీళ్ళది పారకం అంటే బాగున్నది కదా.
అవును అవును.
చూస్తున్నాండి, వాటర్ ఫ్లో అయితే బాగానే ఉన్నది కనిపిస్తుంది కదండి. అది సంగతి. దాంట్లో ఇదంతా వాటర్ వచ్చినప్పుడు ఇదంతా ఫుల్ మునిగిపోతుందని చెప్పేసి వాళ్ళు మాటలు అయితే చెప్తా ఉన్నారు. విలేజ్ అయితే అట్ట ఉంది.
అవును సార్, ఇగో ఈ మొత్తం ఇక్కడ పెసరు పోసి ఉండే ఆ పెసరు ముసరు మొత్తం మునిగింది, మొత్తం పోయింది.
పేసర్ బిసర్ అంత మొత్తం పోయింది. అంటే వచ్చిన వాటర్కు మళ్ళీ తగ్గిపోతుంది అనుకో.
తగ్గిపోతుంది.
కాకపోతే ఈ వాటర్ అయితే ఎప్పుడు ఇట్లా వాడడం అయితే ఎప్పుడు ఉంటుంది ఇక, ఎనీ టైం ఇట్లా మారుతుంది.
ఎనీ టైం, Any time.
చూస్తున్నాండి వాటర్ ఫ్లో అయితే బాగానే ఉన్నది. అది సంగతి అన్నట్లు మోవాడండి. ఈ వాటర్ అంతా ఎటు పోతే కిందికి
మొత్తం ఇది అటు వెళ్తుంది కిందికి గంగకు.
గంగకు.
ఎక్కడ అంటే అది కింద పాసిగామ ఉంటుంది కదా, అక్కడ వెళ్తుంది అది సీదా మొత్తానికి.
చూస్తున్నారండి పైన మనకి మన బండి పార్క్ చేసినా కదండి, ఇటు హైట్ పైన వాళ్ళైతే కట్టుకోవడం జరిగింది. ఎప్పుడైనా ఈ నీళ్ళు ఫుల్ వచ్చినప్పుడు మీరు అటు అక్కడ దాకా వచ్చినా మన విలేజ్ దాకా రాలేదు కావచ్చు,
రాలేదు కానీ ఈ ఒర్రె పట్టుకొని వెళ్తుంది అక్కడి వరకు, ఆ సందు వరకు.
ఈ ఊరే పట్టుకో అక్కడ సంత దాకా వస్తుంది. అది సంగతి అన్నట్లు చూస్తారు కదండి. సూపర్ లొకేషన్ ఉంది. ఎండాకాలం కూడా ఫుల్ వాడతాయంట, జీవనాది లాగా ఇంకేమున్నది.
అవును, ఎనీ టైం
చూద్దాం వాటర్ అయితే కొన్ని వాటర్ అయితే బాగా చల్లగా ఉన్నాయండి.
చల్లగా టాపి.
చల్లగా ఉన్నాయి నీళ్ళు. నీళ్ళు మరి ఇప్పుడు వాడకం చేసుకుంటారా వీటిని మీరు?
అవును
ఎండాకాలము బోర్ వస్తుంది కదా, బోర్ రాకపోతే వాడుకుంటారా నీళ్ళు?
అవును.
నీళ్ళు అయితే క్లియర్గా ఉన్నాయండి, క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తున్నాయి. అది సంగతి.